హాయ్ అండి, ఎంతో పవిత్రమైన శుక్రవారం, రెండో శుక్రవారం వచ్చేసింది. చాలామంది కొత్తగా రూపులు దండం పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారు. చాలామంది అమ్మవారికి ఎంతో సత్యంగల తల్లి. ఎంత బాగా పూసినాయి చూసారా. శుక్రవారం అని కోసేస్తున్నాము. వీళ్ళు కూడా మొక్కలు పెంచుకుంటారు, గులాబీ మొక్కలు చాలా బాగా పెంచుతారు. మన చేతుల్లోనే ఉంది కంపోస్ట్ ఎరువు అన్నీ వేసుకుంటే ఇలా వస్తాయి. మా పాప అయితే ఇలా బొట్లు పెట్టుకుని రెడీ చేసుకుంటుంది. మేమైతే వంటలు చేసుకుంటాము. మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీసుకుంటున్నాను. మా అమ్మాయి అక్కడ పూజ చేసుకుంటుంటే ఇక్కడ వినాయకుడికి కుడుములు ప్రసాదాలు ఎలా రెడీ అవుతున్నాయి. పూర్ణాలు.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఈశ్వరి దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్జ బ్రహ్మేంద్ర గంగాధరాం త్రాం త్రైలోక్యం కుటుంబినీం సరసజ వందే ముకుంద ప్రియాం. అంబా రౌద్రాణి భద్రకాళి బగాళి జ్వాలాముఖి వైష్ణవి బ్రాహ్మణి త్రిపురాంతకి సురానుత దేదీప్య మానోజ్ఞ చాముండాశ్రిత రక్ష పోషజనని దాక్షాయ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. సరే, అక్షంతలు పుచ్చుకుని వినాయక పసుపు గౌరీదేవి చేసుకో. త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. వృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫల వ్యాప్యర్థం వర్షే వర్షే ప్రయుక్తే వరలక్ష్మీ ముద్దిశ్య వరలక్ష్మీ వ్రత ప్రీత్యర్థం భవిష్యత్ యావశక్తి ధ్యాన వాహనాది షోడోపచార పూజాం కరిష్యే. ఉంగరం వేలు, ఉంగరం వేలు ఇదిగో. తదంగ కలశారాధనం పూజాం కరిష్యే. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే పూజాం కుర్యాత్. అదౌ గణాధిపతి పూజాం కుర్యాత్. అనంతరం వరలక్ష్మీ పూజా మరాభేత్. వరలక్ష్మీ ధ్యానం సుప్రీతో భవ సర్వదా సముద్భో. ఆవు పాలు ఉండాలి.
లక్ష్మీ నామధేయ, నాగ వెంకట సురేష్ నామధేయ, వెంకటకృష్ణారావు నామధేయ, పుష్పావతి నామధేయ, నాగలక్ష్మీ నామధేయ.
అమ్మవారికి ప్రసాదం 5 రకాల ప్రసాదం పెట్టుకుంటున్నాము.
సర్వజనన్యాయ నమః చతుర్థగంధి పూజయామి. చంద్ర సోదర్యాయ నమః అష్టమగ్రంథి పూజ. దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌఖ్యం దేహి మేరమే. ఈ మంత్రం చేస్తూ చదువుకోవాలి, కట్టుకోవాలి. సోపేతం దధిం ద్వాజ సంయుతం నానాభక్ష్య ఫలోపితం గృహేణ హరివల్లభే నైవేద్యం సమర్పయామి. వాసితం పానీయం గృహత్యాం దేవి విమలం. ప్రసాదం మీద చల్లాలి, శనగల మీద. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. అది ప్రతిగుహ్యతాం తాంబూలం సమర్పయామి. నీరాజనం కర్పూరం వెలిగించు.
ఇద్దరు పట్టుకోండి వదిన గారు, ఇద్దరు రూపులు కదా.
సమన్వితం తుభ్యం దాస్యామి మహం దేవి గృహత్యాం విష్ణువల్లభే నీరాజనం సమర్పయామి. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీతో భవ సర్వదా మంత్రపుష్పం సమర్పయామి. పూలు పుచ్చుకోండి. తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే త్రాహి మాం కృపయా దేవ. నమస్తే విష్ణువల్లభే పాహి మాం భక్తవరదే వరలక్ష్మీ నమో నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్వంతర్వేణ పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ. చెయ్యి ఊపాలి, చెయ్యి చెయ్యి. ఓం ప్రాణాయ. ఇంకోటి కట్టు, ఇంకో.
అత్తగాళ్ళు ఇద్దరు చెరొక రూపు తెచ్చుకున్నారు. చూడముచ్చటగా ఉంది కదా పూజ.
మాట. కైలాస శిఖరే రమ్యే నానాగుణ నిషేవితే మందార విటపి ప్రాంతే నానామణి విభూషితే పాటలాకోశ పున్నాగ ఖర్జూర ఖర్జూర రవ కుల.
పుత్రికి క్షీరపారవార పుత్రికి పోషి ఆశ్రిత లోహన జల జల మనరే కమలాలయకునిటు సమత కుంజరయానకు సకల సుకృత విధానకు కమల రిపు బింబాననకు కరకమల భక్తాభిమానకు లలిత పల్లవ పాణికి
అమ్మవారికి మంగళారతి ఇస్తున్నారు.
వేణికి కమలాలయకునిటు సమర కుంజరయానకు సకల సుకృత నిదానకు మంగళమనరే రమణి మంగళమనరే.
అమ్మవారికి ఇలా జరుపుకున్నారు. చాలా బాగా చేసుకున్నారు. రెండు రూపులు పెట్టుకుని నాలుగు చీరలు తెచ్చారు ఇద్దరు ముత్తైదులకి. మా అమ్మాయికి నేను, వాళ్ళ అత్తగారు, వాళ్ళ వదిన గారు. చాలా బాగా జరుపుకున్నారు. చూస్తుంటేనే బాగుంది కదా, చాలా బాగుంది. చాలా బాగా చేసుకున్నారు. పూజా విధానం నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు చారుమతి కథ చెప్పుకున్నారు, ఆర్తిస్తున్నారు.
నేను ఉంటా. అది చేతి మామూలు కింద పెడితే నేను
లక్ష్మీదేవికి ఇచ్చినట్టుగా ఆయన మా అమ్మాయి నాకు ఇచ్చు. పేరంటాలతో పండ్లు తాంబూలం ఇలా పెట్టుకున్నారు. చాలా సంతోషంగా ఉంది.